ఎప్పుడైతే జీవము కలిగిన ఆ యెహోవా దేవుడే దేవుడు, ఆయన తప్ప దేవుడు లేడని నమ్మడం ప్రారంభించిందో, అప్పుడే రూతు జీవితంలో దేవుడు ఆశీర్వాదాన్ని విత్తడం ప్రారంభించాడు, వాగ్దానాన్ని చేయడం ప్రారంభించాడు. రూతు బిడలు లేదు, భర్త లేడు, ఒంటరి అయిపోయింది, తల్లిదండ్రులు విడిచిపెట్టింది, తన ఊరిని విడిచిపెట్టింది, తన దేశాన్ని విడిచిపెట్టింది, తన ప్రాంతాన్ని విడిచిపెట్టింది, ఎర్రగని దేశానికి ఇదిగో ఆయన జీవం కలిగిన దేవుడని తన అత్త ఇదిగో దేవుడి దగ్గరికి వచ్చింది, ఆయన్ని నమ్మింది, ఆయన్ని వెంబడించింది. సమస్తము కోల్పోయిన రూతును దేవుడు ఏం చేశాడు? లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు ఉద్భవించే వంశంలో జన్మించేటట్లుగా ఉండేటట్లుగా ఆ తల్లిని చేశాడు దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇదిగో ఏ పొలంలోకైతే వెళ్ళి ఆ పొలంలో పరిగేరుకుందో, గింజలు పడిపోయిన గింజలు ఏరిపోయిందో, రాలిపోయిన గింజలు ఏరుకుందో, ఆ పొలంలోని ఆ పొలానికే రూతుని దేవుడు ఏం చేశాడు? చెప్పాలా? చెప్పాలా? పని చేస్తున్నావా? కష్టపడుతున్నావా? లేనిదానిగా ఉన్నావా? ఇదిగో కూలి పనికి వెళ్ళావా? ఇదిగో ఏదో ఏదో తెలియని పనికి వెళ్ళావా? నువ్వు ఏదో కష్టపడుతూ ఉన్నావా? అయితే దేవుని యందు భయభక్తులు ఉంచితే, దేవుణ్ణి ప్రేమిస్తే, దేవుణ్ణి ప్రేమించిన వారికి, దేవుని యందు భయభక్తులు ఉన్న వారికి దేవుడు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. రూతు ఆ పొలములో ఎన్నేరుకుంది? పరిగే గుప్పుడు ఏరుకుంది. అర్థమవుతుందా? ఆ పొలములో ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆ పొలములో కొంచెము కొన్ని విత్తనములు మాత్రమే ఏరుకుంది. అంత హీనాతిహీనమైన స్థితిలో తల అటు ఇటు తిప్పక, ముసుగు వేసుకొని ఒకరి వైపు చూడక, వేరే వారి వైపు చూడక, ఆమె దేవుని వైపు మాత్రమే చూస్తూ, ఆమె దేవుని మాత్రమే వెంబడిస్తూ శ్రమలో కన్నీటితో కన్నీటితో ఆ పరాయి వాని పొలములో ఆ గింజలు ఏరుకుంటుంది. అనేక మంది అంటున్నారు, ఈమె నయోమి కోడలు కదా, భర్తను కోల్పోయి ఇక్కడికి వచ్చింది కదా, అయ్యో ఈమె ఎందుకు ఇక్కడికి వచ్చింది, అక్కడే ఎవరినొకళ్ళు పెళ్లి చేసుకోవచ్చుగా, ఆ ఊర్లోనే ఉంటే గౌరవం ఉండేదిగా, మరి ఇక్కడ అనేక మంది ఆమె వైపు చూస్తారే, అనేక మంది ఆమెను హేళన చేస్తారే, ఎందుకు వచ్చింది అనే మాటలు రూతుకి వినబడుతూనే ఉన్నాయి, ఆమె చెవికి వినబడుతూనే ఉన్నాయి, అనేక మంది అనే మాటలు వింటూనే ఉంది. లోపల ఏడుస్తూ ఉంది, లోపల రోదిస్తూ ఉంది. ఆ కన్నీళ్ళు ఆ పొలానికే తెలుసు, ఆ స్థలానికే తెలుసు, ఆ పరిగ ఏరుకుంటున్న గింజలకే తెలుసు. రూతు కార్చే కన్నీరు మరి ఎవరికి తెలియదు. ఎంతో ఏడుస్తూ ఉంది. కానీ చూచుచున్న దేవుడు అక్కడున్నాడు. ఆమె శ్రమలను బట్టి, ఆమె కష్టాన్ని బట్టి, ఆమె వేదన బట్టి రూతు కన్నీటిని దేవుడు ఆనందంగా మార్చడానికి ఒక వాగ్దానం చేసి ఇక్కడికి తీసుకొచ్చాడు. అదిగో అక్కడ ఎప్పుడైతే నయోమి తన అత్త దేవుడు జీవము కలిగిన దేవుడు అని నమ్మిందో, తన అత్త దేవుడే నా దేవుడు అనే ఒక వాగ్దానం చేసిందో, ఆ వాగ్దానం వెంటనే దేవుడు ఒక వాగ్దానం చేశాడు. నీవు వచ్చుచున్న ఈ ప్రాంతాన్ని దేవుడు నీకు ఆశీర్వాదంగా నేను ఇస్తానని వాగ్దానం చేశాడు. ఆమె తెలియకే ఈ ప్రాంతానికి వచ్చింది, ఎరగకే దేవుని ఎరిగింది, చూడకే ఇదిగో దేవుని వైపు చూచింది. మరి ఎవరి వైపు చూడలా రూతు? మరి ఎవరి వైపు చూడలా? ఎవరి వైపు చూసింది? నరుల వైపు ఆమె చూడాల, నరుల్ని ఆశ్రయించలా, జీవము కలిగిన దేవుణ్ణి ఆశ్రయించింది. అక్కడంట ఎంతమంది ఉన్నారు ఆ ఊర్లో? ఎంతమంది ఉన్నారు చెప్పాలా? ఉన్న వాళ్ళు ఉన్నారు, ధనవంతులు ఉన్నారు, లేని వాళ్ళు ఉన్నారు, యవనులు ఉన్నారు, వయసు కలిగిన వారు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. కానీ రూతు అక్కడ అంతమంది ఉన్నా ఎవరిని కన్నెత్తి చూడలా, ఎవరిని కోరుకోలా, ఎవరిని ఆశ్రయించలా. ఇదిగో రూతు నీతి, రూతు యథార్థత, రూతు భక్తి, రూతు ప్రేమ దేవుని వైపే. నరులను ఆశ్రయించక యెహోవాను ఆశ్రయించిన రూతు, నరులను ప్రేమించక యెహోవాను ప్రేమించిన రూతు, మనుషుల యందు భయభక్తులు కాక యెహోవా యందు భయభక్తులు కలిగిన రూతు జీవితాన్నే మార్చివేశాడు దేవుడు. ఆమేన్ చెప్పు. ఆమె కథ మొత్తం మార్చివేశాడు దేవుడు. ఆమేన్ చెప్పు. హల్లెలూయా. రూతు కథ మొత్తం మార్చినవాడు దేవుడు. రూతు జీవితాన్ని మొత్తం మార్చినవాడు దేవుడు. రూతు పరిస్థితులు మొత్తం మార్చినవాడు దేవుడు. అసాధ్యములను సాధ్యము చేసి ఇదిగో మాత్రము పేరు లేని దాన్ని గొప్ప పేరు కలిగి పరిశుద్ధ గ్రంథములో తన పేరు మీద ఒక గ్రంథము రాసున్నట్లుగా చేసిన వాడు దేవుడు. హల్లెలూయా. గుర్తింపు లేని ప్రాంతము నుండి, గుర్తింపు లేని ప్రదేశము నుండి అన్నీ కోల్పోయి, తల్లిదండ్రులు కోల్పోయి, ఉన్న ఊరిని కోల్పోయి, ఉన్న దేశాన్ని కోల్పోయి, భర్తను కోల్పోయి, అయ్యో ఆధారము లేక ఈ దేవుడు నాకు ఆశ్రయంగా ఉంటాడని జీవము కలిగిన యెహోవా.